అదేంటత్తి?
ఏం లేదు.
కాదు, నేను చూశాను, నువ్వు దాచావు.
అవి ఏం లేదండి.
అదేదో తీయమ్మా బయటికి.
ఏం లేదండి.
తీయవమ్మా నా కూకట్పల్లి క్యాటరింగ్ తీ. తులసి నీళ్లు కలుపుకొచ్చేసిందిరో నాయనో. గోయిందా గోయిందా.
తప్పేంటి బావగారు? మాయ్ గారు మన మధ్య లేనప్పుడు ఆయన నోట్లో పోయడం కన్నా ఆయన ఉన్నప్పుడు ఆయన నోట్లో పోసి రుచి నచ్చింది అనుకోండి, అలాగే కలుపుకోవచ్చు కదా. ఆ? ఆ? నువ్వేంట్రా అబ్బాయి నోరెళ్ళ పెట్టి అలా చూస్తున్నావు? తాగుతావా?
నా నోట్లో పోసారేంటండి బాబు? అది పోయే వాళ్ళ నోట్లో పోయే ముందు పోసేదే. నీ అమ్మ కడుపు మాడా.
ఈ ఘోరాలు.